హాయ్ ఎవ్రీవన్, మనం మోదా గేట్లో ఉన్నాం. ఇక్కడ మనము కర్ణాటక బార్డర్ ఇది. ఇంకా జస్ట్ ఇంకొక 1 to 2 kilometers పోతే కర్ణాటక బార్డర్. మన ఆంధ్రాలో లేదని కర్ణాటక నుంచి ఈ ప్లాస్టిక్ ఇండస్ట్రియల్ ఏరియా నుంచి తెచ్చి ఇక్కడ వేస్ట్ ఎవ్రీ డే తీసుకొని ఇది పొల్యూట్ చేసి ఇదంతా మొత్తం హిందూపూర్ వాసుల్ని నాశనం చేయడానికి వేసి అంటిస్తున్నారు. అంటిస్తుంటే 1 మంత్ నుంచి ఒక 4-5 వీడియోలు చూశాను నేను. మన వేణుగోపాల్ గారు మరి తహసీల్దార్ మేడం కూడా రిపోర్ట్ రాశారంట. ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఇద్దరు రెడ్లు ఉన్నారు. రెడ్డి రెడ్డి ఎద్దినిందంటే ఘాటి గట్టి అయిపోయే రకం చేస్తున్నారు మీరు. పొల్యూషన్ బోర్డులో ఏం చేస్తున్నారండి? ఎన్ని కంప్లైంట్స్ చేసాం మేము ఇంతవరకు, ఏం యాక్షన్ తీసుకున్నారండి? మీకు మామూలు వాళ్ళు వస్తే చాలు, మీకు ఎవడు ఎట్లన్నా నాశనం కానీ రండి. హిందూపూర్ మొత్తము పొల్యూషన్లో పాడైపోతున్నాయండి. తెచ్చి మిమ్మల్ని కట్టేయాలి, అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు. మీ భార్య పిల్లలు ఉంటే ఇట్లా ఇటు వదులుతారా? నెల వస్తే జీతాలు తీసుకోరా? అది కాక మళ్ళీ మామూలు పోయి డోర్లు వేసుకొని వసూలు చేసుకుంటారు. మేము పిలుచుకొని పోతే మిమ్మల్ని ఏం చేస్తున్నారండి స్వామి? కలెక్టర్ గారు దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. స్విచ్ ఆఫ్ చేసుకుంటారండి, ఫోన్లు ఎత్తారు పొల్యూషన్ బోర్డులో. ఇది ఏంది ఏమంటారు? ఈ పొల్యూషన్ ఇది కాల్చి సగము బూడిదయ్యి ఈ పొగ అంతా మొత్తం హిందూపూర్ మీద పడతా అంటే ఈ పొగని ఎవరు తీసుకుంటారండి? ఏ పొల్యూషన్ బోర్డు వాళ్ళు తీసుకుంటారా? ఏ మనుషులు తీసుకునేక? మనుషులు తీసుకొని సస్తున్నారండి. కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి దీనిలో నుంచి. ఈ జింకలు ఉన్నాయి, ఆ జింకలన్నీ ఇక్కడ పోయి కర్ణాటకలో చనిపోయినాయి. ఏమైంది? వైల్డ్ యాక్ట్స్ ఏమైనాయి? ఆ చెట్లన్నీ నరికేసి సగం పొల్యూట్ అవుతా ఉంది. ఈ పొల్యూషన్ తీసుకోవడం చెట్ల వల్ల ఒకటే అవుతుంది. లక్షల కొద్ది చెట్లు నరికేస్తున్నారండి. ఇప్పుడు వస్తే 2 బండ్లు ఎదురైనాయి. ఏం చేస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు? రండి, ఇంతసేపులో పోతే ఒక 10 బండ్లు వస్తాయి. ఏం చేస్తున్నారో ఏమో. ఇంకో ఢిల్లీని చేయాలనుకున్నారా? ఇంకొక 5 ఏళ్ళలో ఢిల్లీని ఎట్లా వదిలి పారిపోతున్నారో మన హిందూపూర్లో కూడా అదే గతి పడుతుంది. ఇట్లా పొల్యూషన్ ఒక పక్క, ఒక పక్క చెట్లు నరుకుతున్నారు. ఇది తీయడము, కాల్చి గుంత తీయడం, గుంతలో దొబ్బడం. భూగర్భ జలాలు ఏం కావాలి? పక్కనే కెనల్ ఉంది. అయ్యా రాజుగారు, మీరు నీళ్ళు తీసిపోయి ఆనందంగా ఉన్నారు. ఈ పొల్యూషన్ నీళ్ళు వస్తున్నాయండి మీకు. కెనల్ పక్కన ఈ బూడిదంతా వేసి ఆ కెనల్లో కలుపుతా ఉన్నారు ఈ బూడిదని. అయ్యా రాజుగారు రండి స్వామి, ఎమ్మెల్యే గారు మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ అంటారు. ఆ నీళ్ళు వచ్చాయి చూడండి మీకు, ఆ కెనాల్ పక్కనే ఉంది రాజు గారు. ఇది ఈ కెమికల్ వాటర్ పోతే ఏమవుతుంది? రివర్స్ బోరింగ్ సిస్టమ్ అంటారు కెమికల్. ఆ పరిగి దగ్గర చూస్తే డైరెక్ట్గా రివర్లో కలుపుతున్నారు. వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తే చెప్పినామంటారు. ఏం యాక్షన్ తీసుకున్నారండి పొల్యూషన్ బోర్డు కంట్రోల్ వాళ్ళు? ఆ ఈ గారు ఒకరు వస్తారు పోతారు, వాళ్ళ చేతులు తడిపితే కేల్కతం దుకాన్ బంద్. ఏందండి ఇది? ఏం జరుగుతోంది ఇక్కడ? వెంటనే దీని మీద కలెక్టర్ గారు వచ్చి మీరు యాక్షన్ తీసుకొని ఇది ఇంకొకసారి జరగకుండా చూస్తారని తమరిని కోరుచున్నాను. Thank you. జై హింద్.